KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone 6309043648. సంప్రదించండి KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు స్థానిక కాటూరివారిపాలెం నందు కాటూరు లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అభిమానులు ఏర్పాటు చేసిన కేకును ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు sanikommu శ్రీనివాసరెడ్డి కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం పులిహార పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. కాటూరుపాలెం నందు ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున జగన్ ఫ్లెక్స్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు షేక్ రబ్బానీ, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.